Sanjana విషయానికి వస్తే బెండ్ తీసి బ్యాండ్ వాయించారండి నాగార్జున గారు. అవునండి, ఎందుకంటే ఆమె చేసిన అకృత్యాలు మొత్తం ఈ వారంలోనే కడిగి పారేశారు. ఇంతకుముందు అంటే నవ్వుతూ చెప్పేవారు, ఎన్నిసార్లు చెప్పారు, దొంగలాడొద్దని చెప్పారు. మొత్తానికి ఇప్పుడు ఏంటంటే నువ్వు ఏర్పరిచిన బాటలోనే అందరూ నడుస్తున్నారని క్లాస్ స్పీకరు. తర్వాత ఆమె ఉపయోగించే పదజాలాలు, ఆ పదజాలాల కోసం నాగార్జున గారు చెప్పారు. ఎలాంటి పదజాలాలు అంటే అవి హ్యాష్ ట్యాగ్ల కింద నీకు వస్తాయి, రోడ్ రోలర్ అనే పదజాలం నీకే వస్తుంది కదా, అదేవిధంగా తొక్కలో కెప్టెన్స్ అంటే తొక్కలో సంజన అనొచ్చు కదా అంటూ ఇలాంటి మాటలు చాలా మాటలు ఆవిడ ఉపయోగించే కొన్ని మాటలు ఏం మాట క్లాసు మాసు ఇట్టటివి ఏం మాట్లాడుతో తెలియదు, టుపుక్కు నన్నేస్తుంది, తర్వాత సారీ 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 చెప్తుంది. ఇక్కడ కూడా నాగార్జున గారు తిరుగుతుంటే నవ్వుతూ <laughs> నవ్వుతుంది ఆమె. బట్ ఓకే, ఆమె నవ్వడం కరెక్టే, ఆమె అలాగే ఉండాలి, నేడకూడదు, ఏడిస్తే అసలు పోద్ది. సంజన గారు నవ్వడమే కరెక్ట్, కానీ ఆమె నీతిని నిజాన్ని ఆమె తెలుసుకుంటే మాట ఏ మాట అనాలి ఏ మాట అనకూడదు అనే విషయాన్ని ఆమె గ్రహించుకుంటే చాలా బాగుంటుంది. మనం ఉపయోగించే పదజాలం ఎలా ఉండాలనేది ఇక్కడ బిగ్ బాస్లో తెలియపరుస్తుందండి సంజనా గారికి అదే క్లాస్ స్పీకరు. అందుకంటే సంజనా గారికి బెండు తీసి బ్యాండ్ వాయించిన నాగార్జున గారు.